అధికారులు సమన్వయంతో అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం చేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం ఆత్మకూరు మండలంలోని అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతరలో అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజారులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. జాతర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ జాతరలో త్రాగునీరు, స్నానఘట్టాలు ఏర్పాటు, భక్తులకు విడిది చేసిన ప్రాంతాల్లో హైమాస్ట్ లైటింగ్ ఏర్పాటు చేయాలని, గత జాతర కంటే భిన్నంగా అధికారులు భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అన్నారు. జాతర పనుల్లో కాంట్రాక్టు దక్కించుకున్న వారు సబ్ కాంట్రాక్టు ఇవ్వకుండా గుత్తేదారు హామీ పత్రం తీసుకోవాలని అన్నారు. సబ్ కాంట్రాక్టు ఉండకూడదని అన్నారు. నాణ్యత ప్రమాణాలు పాటించి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. భక్తులకు రవాణా సౌకర్యం మెరుగుపరచాలని, ములుగు జిల్లా కలెక్టర్తో సంప్రదించి జాతరకు నిధులను మంజూరు చేస్తామని అన్నారు. జాతరలో పంపు ఆపరేటర్లు, ప్లంబర్లు, మెకానిక్లు అందుబాటులో ఉండాలని అన్నారు. అక్కంపేట శివారులో బోర్ ఏర్పాటు చేసినట్లయితే భక్తులకు త్రాగునీటి సౌకర్యంగా ఉంటుందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా స్పందించిన ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జాతరలో నిరంతరం విద్యుత్ ఉండేలా చర్యలు చేపట్టాలని అన్నారు. నలభై మందితో కరెంటు సమస్య లేకుండా పనులు చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసు, ఎంపీపీ మార్క సుమలత రజనీకర్, ZPTC Kakkerla Radhikaraju, M P D O Srinivasa Reddy, E O Seshagiri, Agrampadu sarpanch Madasi Annapurna, M P T C Bommagani Bhagyalakshmi Ravi, Srinivas, Panchayati Raj D E Lingareddy, A E Latha తదితరులు పాల్గొన్నారు.